బుధవారం యాలాల మండల కేంద్రంలోని పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు వెంకటేష్ ప్రసాద్ను శాల్వతో సన్మానించారు మరియు విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు రవీందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు అర్చన, భానుప్రసాద్ తదితరులు విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
నిర్వహించడానికి నిర్వహించుకోవడానికి సహకరించి అన్ని విధాలుగా శాయశక్తులా కృషి చేసినటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ వెంకటేష్ ప్రసాద్ సార్ గారిని సన్మానించదలిచాం కాబట్టి మా యొక్క సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా వారితో కోరుతున్నాం.
Children's rights. All are the people below eighteen years age, all children up with gender discrimination. Protection from government for children's rights. Right to life. Right to life with parents as fair as possible. Right to gain knowledge and get awareness about the world through media like radio, newspaper, T V, et cetera.
అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఎంతోమంది మేధావులు, ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ, తర్వాత సచ్చిదానంద సిన్హా, అట్లా చాలా మంది వ్యక్తులు ఆ యొక్క మీటింగ్ జరుపుకున్న తర్వాత రాజ్యాంగం ఎట్లుండాలని చెప్పి దాదాపు ఇరవై రెండు కమిటీలు వేసింది. ఎన్ని కమిటీలు బిడ్డ? ఇరవై రెండు కమిటీలు. కమిటీ అంటే తెలుసు కదా, ఇప్పుడు మన స్కూల్లో కూడా కమిటీలు ఉంటాయి కదా. అట్లనే ఇరవై రెండు కమిటీలు వేస్తే దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైన కమిటీ ఏంటంటే భారత రాజ్యాంగ రచన కమిటీ, డ్రాఫ్ట్ కమిటీ. ఏది ముఖ్యమైన కమిటీ? Draft committee. ఈ డ్రాఫ్ట్ కమిటీకి చైర్మన్ ఎవరున్నారు బిడ్డ? ఎవరు? Doctor B R Ambedkar. ఈయనతో పాటుగా ఇంకా ఆరుగురు సభ్యులు ఉన్నారని చెప్పిన నేను. ఆ ఆరుగురు సభ్యులు ఎవరంటే మళ్ళొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. N Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Ayyangar, K M Munshi, Syed Saadulla, N Madhavarao, T T Krishnamachari. అంటే ఈ లాస్ట్ ఇద్దరు కూడా అంతకుముందు ఇద్దరిని ఎవరు నియమించారు? బిఎల్ మిట్టల్ ఆయన ఆరోగ్యంతో తప్పించు అనారోగ్యంతో తప్పించుకుంటాడు. డిపి ఖైతాన్ అని ఈయన చనిపోతాడు మధ్యలో వన్ ఇయర్ తర్వాత. అట్లా ఏడుగురితో రాజ్యాంగ రచన కమిటీ ఏర్పాటవుతుంది.
అరాచకాలు కానీ ఇంకేం కొట్లాటలు కానీ అవి జరగకుండా ఉండాలంటే పోలీస్ వ్యవస్థ ఉంటుంది. మనకు అదేవిధంగా దేశం రక్షణలో ఉండాలి, రక్షణ వ్యవస్థ ఉంటుంది. ప్రతిదానికి ఒక వ్యవస్థను తయారు చేసి కాన్స్టిట్యూషన్లో పొందుపరచారు. ఎవరి పనులు ఏంటివి, మన పనులు ఫస్ట్. ఇంతకుముందు మా ప్రశాంత్ టీచర్ బాగా చెప్పింది, ఫస్ట్ ఎవరి పని వాళ్ళు ప్రాపర్గా చేసుకుంటే అసలు మన దేశం అభివృద్ధి వైపు ఈజీగా వెళ్ళిపోతుంది. సో మన మన పని ఏమిది యాజ్ అ స్టూడెంట్గా, మీ పని ఏంది యాజ్ అ టీచర్గా, మన పని ఏంది యాజ్ అ వ్యవసాయదారునిగా తన పని ఏంది. సో ప్రతి ఒక్కరి పని ఎవరి పని వాళ్ళు ప్రాపర్గా చేసుకుంటే సో కాన్స్టిట్యూషన్ని మనం అందరం ఫాలో అయినట్లు, దానికి మనం విలువిచ్చినట్లు. కాన్స్టిట్యూషన్ ఒక మహత్తర గ్రంథం లాంటిది మనకు, దాని మీదనే మన భారతదేశం అంతా నడుస్తుంది కాబట్టి దానికి మనం విలువ ఇవ్వాలి. ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు, ఈ రోజు అయిపోయింది కాన్స్టిట్యూషన్ డే అయిపోయింది కాదు. Every day is a constitution day. మనకు ప్రతిరోజు కూడా కాన్స్టిట్యూషన్ డే. దాన్ని మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దాని లోపల ఏమేమి విషయాలు ఉన్నాయనేది ప్రతి ఒక్కరి పౌరుని యొక్క విధి. అది మనము చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్ గురించి. అది తెలిసినప్పుడే మనము భారతదేశం పట్ల మనకు ఏం చేయాలి ఏం చేయొద్దు, దేశం డెవలప్మెంట్కు మనం కూడా సహకరించిన వాళ్ళం అవుతాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.